ఈ స్కూల్స్ లోకేష్ బాబు వచ్చిన తర్వాత, విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత స్ట్రీమ్ లైన్ చేస్తున్నాడు. గతం నాడని నేడని హై స్కూల్స్లో ఎలిమెంటరీ స్కూల్స్ మూడు నాలుగు తీసుకుపోయి హై స్కూల్లో కలపటం బాగా డిస్టర్బ్ అయింది. ఇప్పుడు అందుకని ఏంటంటే ఫౌండేషన్ స్కూల్స్ ఒకటి రెండు తరగతులు, బేసిక్ ప్రైమరీ స్కూల్స్ ఒకటి నుంచి ఐదు ఇద్దరు టీచర్లు ఉంటారు. మోడల్ ప్రైమరీ స్కూల్స్ ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఉంటుంది, ఐదు మంది టీచర్లు ఉంటారు. హై స్కూల్స్ పదో తరగతి వరకు ఉంటాయి, సబ్జెక్ట్ వైజ్ టీచర్స్ ఉంటారు. దీని విషయంలో ఎక్కడన్నా కొంచెం దగ్గ కొంచెం దూరంలో ఉంటే ఆ పిల్లలు ఆ స్కూల్కి పోవాలంటే, ఇప్పుడు సపోజ్ మోడల్ ప్రైమరీ స్కూల్ ఐదు మంది టీచర్లు ఉంటారు, స్టాండర్డ్ పెరగద్ది. అందుకని కొంచెం దగ్గరలో ఎవరన్నా ఉంటే గిరిజనులు కానీ పేదోళ్ళు ఆటోలకి వాళ్ళకి నెలకు ఆరు వందల రూపాయలు ఇచ్చేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందుకే ఒక పది మంది పిల్లలు పోతే నెలకు ఒక ఆరు వేల రూపాయలు ఆటో అతనికి వస్తుంది, వీళ్ళు ఏదైనా పది రూపాయలు ఇస్తే సరిపోతుంది. ఇటువంటివన్నీ చేసి అక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండాలా. ఏదో స్కూల్ అని చెప్పేసి మొత్తం ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయి ఆ కుటుంబాలు అప్పులైపోతున్నారు. ఆ పరిస్థితి రాకూడదు. పిల్లల చదువులకి ఈ కార్పొరేట్ స్కూల్స్కి పంపించి చాలా భారం పడిపోతుంది. అంటే కాకుండా పేద పిల్లలకి మంచి నాణ్యమైన విద్య రావాలనే ఉద్దేశంతో లోకేష్ బాబు ఇవన్నీ మొత్తము ఆ స్కూళ్ళ వ్యవస్థని స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు. సంతోషం. ఇప్పుడు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ను కూడా అదేదో రికమెండేషన్ల కింద కాకుండా ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి అక్కడ పెట్టడం జరిగింది. ఏదేమైనా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఆయన కూడా విద్యావంతుడు కాబట్టి ప్రక్షాళన జరుగుతుంది, మంచి జరుగుతుంది.